ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. టాన్సిల్స్ పిల్లలకి గొంతులో వాచి గొంతు మూసుకుపోయి మింగేటప్పుడు నొప్పితో ఇబ్బంది పడినట్లే తినేటప్పుడు త్రాగేటప్పుడు గొంతులో ఇబ్బంది టాన్సిల్స్ వల్ల వాటి వాపు వల్ల వస్తే, సేమ్ అలాగే పీల్చే గాలిలో ఉండే క్రిముల్ని శరీరం లోపలికి వెళ్లకుండా రక్షించటానికి బాగా రక్షణ వ్యవస్థలో భాగమైన ఎడినాయిడ్స్ కూడా వాచి గాలి రాకపోకల కొంచెం ఆ ఉబ్బు వాపు వల్ల అవరోధం కలిగి చాలామంది ఎడినాయిడ్స్ ఇన్ఫెక్షన్తో బాధపడుతుంటారు. కొంతమంది ఈ ఎడినాయిడ్స్ వాపు వల్ల పిల్లల్లో కాస్త గురకలాగా రావటం, నోరు తెరవటం, పిల్లి కూతలు రావటం, గాలాడకి ఇబ్బంది పడటం, తరచూ శ్వాసకోశ సంబంధమైన సమస్యలతో వీళ్ళు బాధపడటం ఇలాంటి ఎక్కువగా చూస్తుంటారు పేరెంట్. ఇలాంటి ఎడినాయిడ్ సమస్య వల్ల ఇబ్బంది పడినప్పుడు చాలామంది పిల్లలకు ఆపరేషన్ చేయించే ఎడినాయిడ్స్ని తొలగించేసుకుంటూ ఉంటారు. ఎడినాయిడ్స్ని ఆపరేషన్ చేసి తొలగించుకోవటం చాలా తప్పు. కంఠ భాగంలో ఉండే టాన్సిల్స్ సెక్యూరిటీ గార్డులు, అంటే తాగేవి తినేవి వాటిలో ఉండే క్రిములు చంపటానికి సెక్యూరిటీ గార్డుల్లాగా రక్షణ వ్యవస్థలో భాగంగా ఈ భాగం ఎంట్రన్స్లో ఇవి కాపలా కాస్తున్నాయి. మరి ఆహారము నీటికంటే అవసరం గాలి, మరి అదెళ్ళే మార్గం ముక్కు. ముక్కులో పీల్చిన గాలి ఇలా వెళ్ళి ఇట్లా బెండ్ అయి కిందకు దిగుతుంది కదా, ఆ బెండింగ్ ఏరియాలో ముక్కు పై భాగంలో ఈ కర్వేచర్ దగ్గర ఎడినాయిడ్స్ అనే గ్లాండ్స్ ఉంటాయి. ఇవేం చేస్తాయి? సెక్యూరిటీ గార్డులు. ఇప్పుడు సీఎం గారికి, గవర్నర్ గారికి, ప్రముఖులైన మినిస్టర్ల దగ్గర చూడండి, గుమ్మాల దగ్గర సెక్యూరిటీ గార్డులు తుపాకులు పట్టుకుని అట్లా అట్లా నుంచుంటారు. స్కానర్లు కూడా కొన్ని పెడతారు కదా, మెటల్ డిటెక్టర్స్ అవి. వాటి గుండా పాస్ అయ్యేటప్పుడు ఏదున్నా సరే ఎట్లా కనిపెట్టేసి పట్టుకుంటారో, మంచి చెడుని కంట్రోల్ చేయడానికి సెక్యూరిటీ గార్డులు ఎట్లా అక్కడ కాపలా కాస్తుంటారో, గాలిలో ఉండే వైరస్ని, బ్యాక్టీరియాల్ని, కొన్ని రకాల ఫంగస్ క్రిములు ఇట్లాంటి వాటిని లోపలికి వెళ్లకుండా రక్షించడానికి ఈ ఎడినాయిడ్స్ రక్షణ వ్యవస్థలో భాగంగా పనిచేస్తూ ఉంటాయి అన్నమాట. ఒక్కొక్కసారి మనలో ఇమ్యూనిటీ కొద్దిగా తేడా ఉన్నప్పుడు, సరిగా లేనప్పుడు, అంటే పంచదార, స్వీటు, ఐస్ క్రీములు ఇట్లాంటివి ఉండి ఎక్కువగా తినేస్తూ, కొంతమందికి కాస్త వ్యాయామాలు అస్సలు చేరుకొని హెరిడిటరీ కారణం వల్ల ఇమ్యూనిటీ డౌన్గా ఉంటుందన్నమాట. ఇలాంటి వారిలో ఈ గాలుల్లో వెళ్ళే బ్యాక్టీరియా వైరస్లు ఈ ఎడినాయిడ్స్ అక్కడ రక్షణ వ్యవస్థ సరిగా లేక వాటి మీద ఈ క్రిములన్నీ దాడి చేసేస్తాయి. ఆ ఎడినాయిడ్స్ రక్షించడానికి ఎడినాయిడ్స్ ఉంటే ఎడినాయిడ్స్ మీద దాడి చేసేస్తాయి ఈ వైరస్ బ్యాక్టీరియాలు. ఇప్పుడు చూడండి, ఒక్కొక్కసారి నక్సలైట్లు కానీ తీవ్రవాదులు కానీ పోలీస్ స్టేషన్ల మీద దాడి చేసి పోలీసుల్ని కొట్టి వాళ్ళని కట్టేసి వాళ్ళ ఆయుధాలన్నీ తీసుకెళ్ళిపోతుంటారు చూసారా, అలా అనమాట. ఈ ఎడినాయిడ్స్ అనేవి సెక్యూరిటీ గార్డులాగా వైరస్ బ్యాక్టీరియాలను చంపేసి మన శరీరాన్ని గాలి ద్వారా వెళ్ళే క్రిముల నుంచి రక్షణ కలిగించడానికి ఉన్నాయి. ఈ వైరస్ బ్యాక్టీరియాలే ఎడినాయిడ్స్ మీద దాడి చేసేస్తాయి అవి వీక్ అయినప్పుడు. ఆ దాడి వల్ల ఎడినాయిడ్స్ వాచిపోతాయి. వాచేసరికి గాలి వెళ్ళే మార్గంలో నేరో అవటం, అవరోధం కలగటం, అందుకని శబ్దాలు రావటం జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇది జరిగేది. మరి ఇలాంటి ఎడినాయిడ్స్ చంటి పిల్లల నుంచి రెండు మూడు సంవత్సరాల నుంచి బాగా యాక్టివ్గా ఉంటాయి. ఏడు సంవత్సరాల లోపు ఎడినాయిడ్స్ బాగా యాక్టివ్గా ఉండి పిల్లలకి దుమ్ము ధూళిలో గాలి ఇట్లా ఆడినప్పుడు కూడా అవన్నీ వెళ్ళినా ఇన్ఫెక్షన్ రాకుండా రక్షించే మెకానిజం ఇక్కడ యాక్టివ్గా ఉంటుందన్నమాట. ఇమ్యూనిటీ డౌన్ అయిన వారికి ఇవి ఇన్ఫెక్షన్ గురవుతుంటాయి. మరి ఇలాంటి ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు ఎడినాయిడ్స్ వాపు న్యాచురల్గా తగ్గాలంటే ఆపరేషన్ జోలికి వెళ్లకుండా, యాంటీబయాటిక్స్ వాడకుండా నార్మల్గా ఎడినాయిడ్స్ మరి హెల్దీగా అవ్వాలంటే జీవనశైలిని పిల్లల్లో ఏం మార్చాలి, వాటి పట్ల అవగాహన ఇప్పుడు నేను కలిగించబోతున్నాను. పిల్లలకి ముందుగా ఎడినాయిడ్స్ వాపు వచ్చినప్పుడు ఉపశమనం కలగటానికి మీరు పిల్లలకి ఒరిజినల్ క్వాలిటీ తేనె ముక్కులో అప్లై చేయండి. లేకపోతే ముక్కులో ఒకటి రెండు డ్రాపులు వేయటం అన్నా చేయండి. అట్లా వేయటం కుదరకపోతే చెవులు తుడుచుకునే బడ్స్ ఉంటాయి కదా, బడ్స్కి తేనె రాసేసి రెండు మూడు డ్రాపులు అట్లా పూసేసి ముక్కులో పెట్టి పూసేసేయండి. అట్లా ఒక్కసారి లోపలికి పెట్టి. అదే పెద్ద పిల్లలు అనుకోండి, ఈ చిటికిన వేలు తేనెలో ముంచేసి తేనె తీసుకెళ్ళి ముక్కులో ఏలు పెట్టేసి పూసేసేయమనండి. అట్లా ఒకవేళ మనమైనా అలా చేయొచ్చు అనమాట చిన్నపిల్లలకి. ఇలా తేనె పూసిన తర్వాత ఏమవుతుందంటే ఈ తేనెకి డెన్సిటీ ఎక్కువ, తేనె డైరెక్ట్గా antiviral, antibacterial, anti inflammatory. దీనివల్ల ఆ భాగాల్లో కొంచెం శ్లేష్మాలు అవి ఎక్కువ ఉత్పత్తి అయ్యి కొంచెం అడ్డుగా ఉండి పిల్లి కోతలు గరగర అంటుంది అనుకోండి, ఐదారు తుమ్ములు పది తుమ్ములు తేనె రాసిన తర్వాత రెండు మూడు నిమిషాలు వచ్చేస్తాయి మీకు. వాటి ద్వారా అవన్నీ బయటపడిపోతాయి. తేనె ఈ గాలి ద్వారా వెళ్ళి ఆ ఎడినాయిడ్స్ ఆ గ్రంథులు ఏవైతే ఉన్నాయో వాటి దగ్గర ఉండే బ్యాక్టీరియాలను చంపడానికి తేనె డైరెక్ట్గా ఉపయోగపడుతుంది. ఇది వేడి చెయ్యని తేనె, అట్లాగే కలర్స్, ఫ్లేవర్స్, ప్రిజర్వేటివ్స్ ఏమి కలపని pure raw honey, natural honey అయితే నీ ఫలితాలు ఉంటాయి. మన ఫాలోవర్స్ అందరికీ ముప్పై ఏళ్ల నుంచి మన ఆశ్రమానికి కూడా ఇచ్చే భాషా హనీ వేడి చేయరు అసలు, తీసేసి ఎండపెట్టిచ్చేస్తారు. కలర్స్, ఫ్లేవర్స్ అస్సలు కలపరు. అలాంటి ఒరిజినల్ తేనె రాస్తే ఇమీడియట్గా భలే పనికొస్తుంది ఇది. ఆ తేనె మీకు ఫాస్టింగ్ కూడా పిల్లలకి పెడతానికి భలే పనికొస్తుంది. అలాంటి తేనె మీకు కావాలనుకుంటే బయట మార్కెట్లో అన్నీ వేడి చేసిన తేనెలే, ఐఎస్ఐ బ్రాండ్లో ఉండే ప్రతి బాటిల్ వేడి చేసింది, కలర్స్, ఫ్లేవర్స్, ప్రిజర్వేటివ్స్ వేసినవి. కాబట్టి అలాంటి తేనె బదులు భాషా తేనె కావాలంటే భాషా హనీ డాట్ కామ్ వాళ్ళ వెబ్సైట్లోకి వెళ్ళి తెప్పించుకోవచ్చు, ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. లేదా eight one four two seven six double two double two ఈ నెంబర్ కాల్ చేస్తే మీకు ఆన్లైన్ తెలియని వారు ఇట్లా బుక్ చేసుకోవచ్చు, కొరియర్లో పంపిస్తారు. ఆ తేనె ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయట ఉంచి ఎన్ని సంవత్సరాలైనా మనం పోతుందో అది చెడిపోతాయి కదా, అలా ప్యూర్గా ఉంటుందన్నమాట. దాన్ని అప్లై చేయండి రోజుకు రెండు సార్లు అన్న పిల్లలకి. నెక్స్ట్ ఆవిరి పట్టాలి కంపల్సరీ రోజుకు రెండు సార్లు. ఆవిరిలో వేడి నీళ్ళ ఆవిరిలో ముఖ్యంగా యూకలిప్టస్ ఆయిల్ లేకపోతే టీ ట్రీ ఆయిల్ రెండిట్లో ఏదైనా వేయొచ్చు అనమాట. ఇట్లాంటిది అది వేసేసి అందులో అంత ఒరిజినల్ క్వాలిటీ పసుపు, పసుపులో కూడా ఈ మధ్య మన ఫాలోవర్స్ లక్డాంగ్ పసుపు అని The good health brand మీద మనకు అందిస్తున్నారు. ఆన్లైన్లో కావాలంటే the good health dot co dot in అనే వెబ్సైట్కి వెళ్ళి ఆన్లైన్లో బుక్ చేసుకుంటే లక్డాంగ్ పసుపు వస్తుంది. ఇందులో కర్క్యూమిన్ అనే ఔషధ గుణం పది పన్నెండు శాతం ఉంటుంది. మన రాష్ట్రాల్లో పండే పసుపు అయితే రెండు మూడు శాతం ఉంటుంది కర్క్యూమిన్ ఔషధ గుణం. అంటే ఒరిజినల్ పసుపుకి ఫోర్ టైమ్స్ ఎక్కువ ఔషధ గుణం. ఆ పసుపు భలే పనికొస్తుంది ఎట్టాడు వాటికి. వైరస్ బ్యాక్టీరియాలు చచ్చూరుకుంటాయి ఆ పసుపుని కనుక పీలిస్తే ఆవిరి ద్వారా. ఆ లక్డాంగ్ పసుపు ఇందాక చెప్పిన the good health dot co dot in వెబ్సైట్లో చూస్తే వాళ్ళ నెంబర్లు ఉంటే అట్లా మీరు ఆన్లైన్ తెప్పి తెప్పించుకోవడం కుదరకపోయినా కాల్ చేసైనా బుక్ చేసుకోవచ్చు. మేఘాలయలో పండే ప్రపంచం మొత్తంలో హైయెస్ట్ ఔషధ గుణం మొట్టమొదటి పసుపు అక్కడ ఒక్కచోటే ఉందట. ఆ పసుపు అన్నమాట ఇది. అట్లాంటి ఔషధ గుణాలన్నీ బాగా వాడుకోండి మీరు. పసుపు, యూకలిప్టస్ ఆయిల్, కొంచెం తులసాకులు వేసేసి ఆవిరి రెండు పూట్ల పిల్లలకి పిలిపించండి. నెక్స్ట్ పిల్లలకి మరి స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా ఈ ఎడినాయిడ్స్ వాపులు ఉంటే సెలవు ఉన్నప్పుడైతే ఒకరోజు రెండు రోజులు ఉపవాసం పెట్టేయండి. సెలవు లేనప్పుడైతే ఈ ఎడినాయిడ్స్ వాపు తగ్గేదాకా మార్నింగ్ పది పదకొండు దాకా అసలు పిల్లలకి ఏమీ పెట్టకండి. ఒట్టి మంచినీళ్ళ మీద, అవసరమైతే తేనీళ్ళ మీద ఉంచేసేయండి. పదకొండింటికి కుదిరితే స్కూల్లో అయినా ఏదైనా స్నాక్స్ టైం ఉంటుంది కదా, అప్పుడు ఏదన్నా పట్టుకెళ్ళిన ఆహారం తినమనండి. ఇంట్లో ఉంటే భోజనం పెట్టేసేయండి. మళ్ళీ సాయంకాలం నాలుగైదింటికి ఒకసారి ఆహారం ఇచ్చేసేయండి. ఇంకా మళ్ళీ నైట్ అసలు పెట్టొద్దు, ఒకసారి రెండుసార్లు తేనె నీళ్ళు ఇవ్వండి. ఇట్లా రోజుకు ఒకసారి లేదా రెండుసార్లు ఆహారం ఇచ్చి మిగతా సమయంలో పొట్ట ఖాళీగా ఉంటే, ఖాళీ కడుపు మీద ఉన్నప్పుడు బాడీలో రిపేరు క్లీనింగ్ బటన్ ఆన్ అవుతుంది కాబట్టి ఎడినాయిడ్స్ వాపు కారణమైన బ్యాక్టీరియా వైరస్ క్రిములు చంపేసి మన రక్షణ వ్యవస్థ బాగా యాక్టివ్ అయిపోతుంది అనమాట. ఇలా చేయటం బాగా తగ్గుతుంది. పిల్లలకి ఎడినాయిడ్స్ వాపు ఇంకా తగ్గటానికి కొంచెం ఫ్రీగా గాలి ఆడేటప్పుడు రోజు ఒక హాఫ్ అన్ అవర్ అన్నా సరే గుంజీళ్ళు, స్కిప్పింగు, సూర్య నమస్కారాలు, స్పాట్ జాగింగు ఇట్లాంటివి చేయించండి ఒక హాఫ్ అన్ అవర్. ఇవి చేశాక పది నిమిషాలు పావు గంట ప్రాణాయామం చేయించండి. రెగ్యులర్గా ప్రాణాయామం రెండు పూట్ల చేయాలి. ఒక పూటన్న హాఫ్ అన్ అవర్ గుంజీళ్ళు, స్పాట్ జాగింగ్, స్కిప్పింగు, సూర్య నమస్కారాలు ఇలాంటి నాలుగు కలిపి ఒక హాఫ్ అన్ అవర్ అన్నా చేయాలి. దాంతో గాలి ఫోర్స్గా వెళ్ళొచ్చేసరికి ఈ రాపిడికి కూడా ఇక్కడ శ్లేష్మాల ప్రొడక్షన్ తగ్గిపోతుంది, గాలి ఫ్రీగా వెళ్ళొస్తుంది, గాలి రాపిడి కూడా వాపు, ఆ స్వెల్లింగ్ కూడా బాగా తగ్గుతుంది అనమాట. అటు ప్రాణాయామం, ఇటు వార్మప్స్, ఇది రెగ్యులర్గా చేస్తే ఇవి పర్మనెంట్ సొల్యూషన్. ఇక మీకు ఇన్ఫెక్షన్ తగ్ పెంచడానికి, ఇమ్యూనిటీని డౌన్ చేయడానికి, బ్యాడ్ బ్యాక్టీరియాల గ్రోత్ని పెంచడానికి కారణం పంచదార, చాక్లెట్లు, బిస్కెట్లు, కూల్ డ్రింక్లు, ఐస్ క్రీములు. ఇలాంటివి మీరు మానిపించి హెల్దీ స్వీట్స్ని, చాక్లెట్ బిస్కెట్లు అనుకోండి, ఇందాక నేను చెప్పిన అసలు పంచదార వాడకుండా బిస్కెట్లు, చాక్లెట్లు, బర్ఫీలు ఇవన్నీ వాళ్ళు అందిస్తున్నారు. అలాంటి చోట తెచ్చిన స్వీట్లు పెట్టండి, పిల్లలకి అసలు ఏమీ కాదనమాట. ఇవన్నీ అలాంటి ఆహారాలు మానిపించి ఇలాంటివి పెట్టగలిగి ఎర్లీగా డిన్నర్ పెట్టేయండి, నైట్ అస్సలు పెట్టకండి. పిల్లలకి ఇమ్యూనిటీ నైట్ బాగా పెరుగుతుంది, ఇన్ఫెక్షన్స్ రాకుండా, ఎడినాయిడ్స్ వాపు ఫర్దర్గా భవిష్యత్తులో రాకుండా మంచి కంట్రోలింగ్ పవర్ పెరుగుతుంది అనమాట. ఇలాంటి ప్రికాషన్స్ తీసుకుంటే పేరెంట్స్ పిల్లల పట్ల మంచిదని విజ్ఞప్తి చేస్తూ, ఆపరేషన్ వాటికి ఎప్పుడూ చేయించొద్దని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.